అంబేద్కర్ ఒక సిద్ధాంతం, ఆయన ఆయన జీవితమే ఒక పోరాటం. ఆయన ఏం చెప్పిండంటే, బోధించు, సమీకరించు, పోరాడు. ఈ మూడే మాటలు బలమైన మాటలు, స్పష్టంగా వినండి. బోధించు, సమీకరించు, పోరాడు. బోధించు అంటే మంచి ఏంది, చెడేంది, నీ తోటి ఉన్నటువంటి మనిషికి నీకు తెలిసిన జ్ఞానాన్ని అందించు. పోరాడు అంటే మంచి కోసం నీకు ఎవరికైతే చెప్తున్నావో ఆ వ్యక్తిని కలగలుపుకొని ఒక ఐక్యతతోటి దానికోసం పోరాడు. పోరాడు అంటే నీ లక్ష్యం ఏదైతుందో, నువ్వు దేన్ని సాధించాలనుకుంటున్నావో నీ ఆశయాన్ని నువ్వు గెలువు అని ఒక చిన్న మూడు మాటల్లో అయినా గొప్ప సాంకేతాన్ని ఈ ప్రపంచానికి ఇచ్చిండు. ఈరోజు యావత్ ప్రపంచ మిత్రులారా, వాషింగ్టన్లో అమెరికా మీకు తెలుసు కదా, ప్రపంచంలో బాగా ధనికమైన దేశం, బాగా పైసలు ఉన్న దేశం, బాగా జ్ఞానం ఉన్న దేశం. వాళ్ళు వాళ్ళ అంబేద్కర్ను వాళ్ళ వాళ్ళ కాంగ్రెస్ ముందు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టుకొని పూజ చేస్తారు మిత్రులారా. ఎలా మనం ఇల్లుల్లో మెత్తలేసుకొని వెచ్చగా పడుకున్నాం అందరం ఇల్లుల్లా. వినేవాళ్ళు వినండి, బాబాసాహెబ్ అంబేద్కర్ని ఎక్కడో అక్కడ సముద్రాల మధ్య ఉన్న ఆస్ట్రేలియా వాళ్ళు నిలువెత్తు వాళ్ళ నడివీధిలో విగ్రహాన్ని పెట్టుకొని పాలాభిషేకం చేసి పూజ చేస్తారు మిత్రులారా. మరి మనకేం రోగం వచ్చిందో నాకు తెలియదు, ఇప్పటివరకు నాకు అర్థమవుతుంది, నాకు తెలివి వచ్చిన సంది నేను చూస్తున్నా. ఎక్కడ పోయినా ఇటువంటి పరిస్థితులే ఉన్నాయి. అయితే ఈ మధ్య ఖచ్చితంగా మాట్లాడాల్సిన అంశాలు, మీరు జాగ్రత్తగా వినాల్సిన అంశాలు, ఆచరించాల్సినటువంటి అంశాలు, ఆలోచించాల్సిన అంశాలు కొన్ని ఉన్నాయి మిత్రులారా. ఈరోజు భారతదేశం ఒక అఖండ దేశం. ఈ భారతదేశం అఖండ దేశం అంటే ఒక్కటి కాదు మిత్రులారా, దేశం ఎప్పుడు ఈ ఒక్కటిగా ఈ దేశం మిగలలేదు, ఎప్పుడు ముందుకు సాగలేదు. మనం అనుకుంటాం భారతీయులు అంతా అంటే భారతదేశం అంటే ఓ ఇంత పెద్ద దేశం ఇది ఒక్కటని అనుకుంటాం. లేదు మిత్రులారా, ఈ దేశంలో ఎప్పటి నుంచి డివైడ్ అండ్ పాలసీ, విభజించి పాలించే ఉన్నది. అది అంతకుముందు తుర్క తుర్కిష్ వాళ్ళు వచ్చినా, ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చినా, డచ్ వాళ్ళు వచ్చినా, డెనిష్ వాళ్ళు వచ్చినా, ఎవరు ఫ్రెంచ్ వాళ్ళు వచ్చిపోయినా కూడా భారతదేశంలో ఒక అనైక్యత, ఒక అక్రమం అనేది కొనసాగుతూనే ఈ నేటికి కూడా మన భావజ్వాలంలో అది కొనసాగుతూనే ఉన్నది. ఎందుకు ఈ భావజాలం కొనసాగుతున్నది అంటే భారతదేశంలో సరైనటువంటి వివేచన జ్ఞానాన్ని ప్రజలు పొందలేకపోతున్నారు. ఒక మానసికమైనటువంటి రోగంలో నేటికి బతుకుతున్నారు మిత్రులారా. ఒకటి బాగా ఆలోచన చేయండి, ఈరోజు భారత రాజ్యాంగం మనకు ఊపిరి పీల్చుకునేటువంటి స్వేచ్ఛనిచ్చింది. ఈరోజు ఈ అర్ధరాత్రి ఇక్కడ కూర్చుంటున్నాం, ఇంటికి పోయి పడుకుంటున్నాం, మూడు పూటలు తిండి తినగలుగుతున్నాం, మనకు నచ్చిన డ్రెస్ వేసుకోగలుగుతున్నాం అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ పుణ్యం. నీ తాతలను, నీ వారసులను, నీ పూర్వీకులను కనీసం ఈ దేశం, ఈ ధర్మం, ఈ సనాతన ధర్మం అనేది ఏదైతే ఉందో, ఈ మతం అనేది ఏదైతే ఉందో, కనీసం చెప్పులు వేసుకొని లేదు, సరైన గోసి కట్టుకొని లేదు మిత్రులారా. ఈరోజు వాళ్ళు అంతేమంటారు తెలుసా? మనం అందరం బంధువులం, వింటుర్రా? మనందరం ఆలోచించాలి మిత్రులారా. నా వ్యక్తిగత రాజకీయ, నేను ఏ పార్టీలో సభ్యత్వం లేదు, నేను రాజకీయ నాయకుని కాదు. వాస్తవాన్ని గ్రహించి మీ ముందుంచుతున్నా. మనము గడప లోపట కులం అంట, గడప దాటితే బంధువులం అంట. నీ గడప లోపట నువ్వు బట్టలు వేసుకొని బయటకు వచ్చినావు, అవి మన గడప దాటంగానే ఊసిపోయినాయా? అవే బట్టలు కదా భయ్.
నిన్ను కోస్తే రక్తం వచ్చే, నన్ను కోస్తే రక్తం వచ్చే. మరి లోపల మనం నీ కులం నీ కులం నా కులం అంటే బయటికి రాగానే బంధువులం ఎట్లయితే రాయ్? నీకు దమ్ముంటే, నీకు షానుంటే, మనం బంధువులం అనుకుంటే, నేను చదువుకున్న ఎడ్యుకేట్ పిల్ల ఒక పిల్లని నీ రెడ్డి కులంలోకి వచ్చి నాకు పిల్లని పెళ్లి చేసుకుంటా, నీ బీసీ కులంకి వచ్చి నాకు పిల్లని నేను పెళ్లి చేసుకుంటా, అప్పుడు కదా మనం బంధువులం అవుతాం. అప్పుడు ఇద్దరం కలిసి ఏ దేవుని కాడికి పోయి మొక్కుదాం. బరాబర్ నేను ఛాలెంజ్ తీసుకుంటున్నా ఎవరికైనా దమ్ముంటే. కులం లేదు అనుకుంటే కులం పోలేదు మిత్రులారా, కులం చాలా బలంగా బలపడ్డది. ఈ భారతదేశాన్ని ఈ రోజు కులమే వెళ్తున్నది. కులము ఇది చాప కింద నీరులారా, దాన్ని రూపాన్ని మార్చుకుంది అంతే. స్పష్టంగా మన ముందుంది అది కులం, ఎక్కడికి పోలేదు. అది దాని రూపాన్ని మార్చుకొని మన మధ్యనే తిరుగుతుంది. మనము ఆలోచించేటువంటి తీరులో మార్పు వచ్చింది, మానసిక పరిపక్వత మనం ఇంకా చెందలేకపోతున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కొన్ని విషయాలు మేము ముందుంచుకుంటే ఆయన జీవితం మనకి ఎంత ఇచ్చిందంటే, ఎందుకు ఇంత జరుపుకోవాలి, ఇంతకంటే గొప్పగా జరుపుకోవాలి, ఇది కాదు జరుపుకునే రీతి. మిత్రులారా, బాబాసాహెబ్ అంబేద్కర్ అంబేద్కర్ గారు మన కోసం ఆయన భారతదేశం మొత్తం స్వాతంత్రోద్యమం అంటే బ్రిటిష్ వాళ్ళు వచ్చి మన దేశాన్ని ఆక్రమించుకున్నారు. ఆక్రమించుకున్నప్పుడు అందరూ గాంధీ, నెహ్రూ, పటేలు, తిలకు అందరు బాగా కొట్లాడుతున్నారు. వీళ్ళంతా బాపనోళ్ళు, కోమటోళ్ళు అంతా ఏ దేశానికి స్వాతంత్రం రావాలి, ఈ మిమ్మల్ని నిలబెడతాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని అందరు కొట్లాడుతున్నారు. ఆ సమయంలో వాళ్ళు జాతీయ ఉద్యమం చేస్తున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ తన జాతికి జరిగిన అవమానాల కోసం ఉద్యమం చేస్తున్నారు మిత్రులారా. ఒక్కనాడు ఆయన కంట నిద్రపోలే. ఆనాడు వాళ్ళు వాళ్ళు శాసనోల్లంఘన ఉద్యమం చేస్తే ఆయన ఆ రోజు మహత్ చెరువు కోసం తాగనిక నీళ్ళు ఇవ్వకపోతే మాకెందుకు నీళ్ళు ఇయ్యర్రా, మేమెట్లా మనుషులం కాదురా, మిగతా మిమ్మల్ని కోసే రక్తం వచ్చే, మమ్మల్ని కోసే రక్తం వచ్చే, మీరు గాలి పీల్చుకుంటుర్రు, మేము గాలి మాకులేంది మీకేమున్నదిరా, మాకెట్లేరని ఆ రోజు కొట్లాడి ఒక్కడే మిత్రులారా బాబాసాహెబ్కి ఎవ్వరితో లేడు. ఒక గుండె ధైర్యం, ఒక పట్టుదల, ఒక పటిమ అవే ఆయనను ముందు తీసుకుపోయినాయి. అక్షరం అనేటువంటి జ్ఞానం ఆయనకు ముందు తీసుకుపోయింది మిత్రులారా. ఆ రోజు దేశంలో అందరూ వాళ్ళ ఆధిపత్యం కోసం, ఎందుకంటే అంటరానోడు ఈ మాదిగోడు మాలోడు ఆ ఊరు అవతలు ఉండాలి, వాడు ఏడంటే ఊళ్ళో మోరి వాడుతుందా వాని గుడిసెల ఆడు ఉండాలి, మిగతా వాడు బీసీ అంతే ఉండాలి, ఈ శుక్రులంతా వాళ్ళు ఒక మూలకు ఉండాలి, ఊరుకు మూలకు. వాళ్ళు ఏం చేయాలి, ఈ బాపనులకు, ఈ క్షత్రియులకు, ఈ ఆర్యులకు ఉంటారు కదా, వీళ్ళందరికీ వీళ్ళు చాకరీ చేయాలి. ఇలా బీసీలు అందరూ గల్లని వేరేసుకుంటే అధ్వానం అనిపిస్తుంది నాకు ఈ ఊళ్ళో పరిస్థితులు చూస్తుంటే. మనకు సాకలు అయినా తెలియదు సాకలకు, పండుగల సాయన తెలియదు ఇలా మనకు ముదిరాజులకు, జ్యోతిరావు పూలే తెలియదు ఇలా ముదిరాజులకు, మన గౌడ్స్కు ఇలా మన బాపన్న గౌడు, సర్వాయి బాపన్న గౌడు ఒక తీస్మార్కాన్ పోపించిండు వాళ్ళని నిజాంలను. ఎవరికి తెలియదు, మనకి ఎందుకు బతుకుతున్నామో తెలియదు, సంబంధం లేని అవగాహన లేని ఎవడో వచ్చి జై అనగానే వాడంట ఊరేసుకొని ఉరుకుతాం. నీకు తెలివి ఉన్నది, నువ్వు అన్నం తింటున్నావు, అరే వాడు నాకు ఎందుకు చెప్తున్నాడు, నా మేలుకు చెప్తున్నా, వాని మేలు చెప్తున్నా, వాడు చెప్పే మాట వెంట ఎవడి ప్రయోజనం ఉన్నదని ఎందుకు ఆలోచిస్తలేం మిత్రులారా? ఎక్కడ లోపం ఉన్నది అనేది మీరు గ్రహించాలి మిత్రులారా. బాబాసాహెబ్ అంబేద్కర్ మన కోసం అంత త్యాగం చేయాల్సిన అవసరం ఏముంది మిత్రులారా?
ఆయనకు మిత్రులారా, ఈ ప్రపంచంలో ఇప్పటి వరకు గుర్తుపెట్టుకోండి, ఇన్ని చరిత్ర పరిణామంలో కూడా ముప్పై రెండు డిగ్రీలు మిత్రులారా గుర్తుపెట్టుకోండి. నేను మూడే డిగ్రీలు చదివినా అయినా నాకు సగం సబ్జెక్టే వస్తుంది, అసలు చదవలేకపోతున్నా, చేత కూడా అయితే లేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ ముప్పై రెండు డిగ్రీలు మిత్రు మిత్రులారా మిత్రులారా అరవై నాలుగు సబ్జెక్టులలో మాస్టర్ మిత్రులారా. ఒక్క సబ్జెక్ట్ కూడా మనం ఎవరం చదవలేనటువంటి పరిస్థితి. అరవై నాలుగు సబ్జెక్టులలో మాస్టర్, ఏడు భాషలు అనర్గళంగా మాట్లాడేటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. ఎట్లా ఎట్లా పాసిబుల్ అయి ఉంటుంది? ఎంత కష్టపడి ఉంటే అయి ఉంటుంది? ఎవరి కోసం అంత కష్టపడ్డాడు? ఒకానొక సందర్భంలో బాబాసాహెబ్ అంబేద్కర్ బ్రిటిష్లో అక్కడ లండన్లో వాళ్ళు పరిపాలిస్తున్నారు కదా తెల్లదొరలు. అప్పుడు వీళ్ళంతా ఏం చేసిర్రు, మాకు స్వాతంత్రం కావాలి, నెహ్రూ బాగా పెద్ద బడా ఫ్యామిలీ వాళ్ళు, బాగా పైసలు ఉన్నోళ్ళు, ఎట్లా మేమే రాజులం, ఈ దేశాన్ని మేమే బాపనోళ్ళం, మాదే మాదే రాజ్యం, వీళ్ళకెందుకు ఓటు, వీళ్ళకెందుకు, వీళ్ళు ఊరవతలు ఉండేటోళ్ళు, వీళ్ళ నూనె తీసుకొస్తే మాకెవరు సేవ్ చేస్తాడు, మాకెవరు సలాం కొడతాడు, మమ్మల్ని ఎవరు పటేల్ అంటాడు వీళ్ళ నడువులకు దొరికొస్తే అనేటువంటి పరిస్థితులలో వాళ్ళు ఏ బీసీ బీసీలకు ఎందుకు బిల్లు బాబాసాహెబ్ అంబేద్కర్ తీసుకొస్తే ఏ ఈడేవడే అంబేద్కర్ మధ్యలో వచ్చిండు మమ్మల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నాడు అంటే రాజ్యాంగ పరిషత్కు ఎలక్షన్ జరిగింది మిత్రులారా. పంతొమ్మిది వందల నలభై ఆరులో బాబాసాహెబ్ అంబేద్కర్ పట్టు బ్రిటిష్ వారి సహకారంతో ఆ మనల్ని దోసుకపోయినప్పటికీ కొన్ని సహాయాలు మనకు విద్య అనే అన్నా జర నీ మైకు పది రూపాయలు అయితే ఎక్కువ తీసుకుందువు అందులో ఏమి ఎటువంటి సంశయం లేదు, నువ్వు సౌండ్ పెట్టానా లేదు. అది బాబాసాహెబ్ అంబేద్కర్ పంతొమ్మిది వందల నలభై ఆరులో రాజ్యాంగ సభ ఒకసారి దేశంలో మన మీద కుట్ర ఎట్లా జరిగినది గ్రహించాలి. ఆయన పంతొమ్మిది వందల నలభై ఆరులో రాజ్యాంగ పరిషత్కి ఎన్నికగానికే బెంగాల్ పోయిండు. బెంగాల్లో పోయి ఎన్నికల్లో నిలబడ్డాడు. ఎన్నికల్లో నిలబడితే ఆనాడున్న కాంగ్రెస్ మిత్రులారా, ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ వస్తే మన ఆధిపత్య అంటే మన బ్రాహ్మణులను వీడు ఏదో ఒకటి చేద్దామని గట్టి పట్టుదలతో వీడిని మనం ఏం చేయలేకపోతున్నాం. ఎందుకు చేయలేకపోతున్నాం? వాడు చదువుకున్నాడు, వాని దగ్గర జ్ఞానం ఉంది, వాడు మేధావి, ప్రపంచమే వానికి సలాం కొడుతున్నది. మన మీద మనం చేతకాదని భయపడి ఆయన రాజ్యాంగ పరిషత్లకు రావద్దు అని ఓడిపేసిరు మిత్రులారా. ఆయనకి ఎట్టి పరిస్థితి ఆయన ఏమనుకున్నా అంటే, అరే నా ప్రజలు, నా కులం ఉంది ఇక్కడ, నా వాళ్ళు, నేను వాళ్ళ కోసం పోరాటం చేస్తున్నా, వాళ్ళ కోసం బతుకుతున్నా, నన్నెందుకు కలిపి నన్నెందుకు గెలిపారు, నన్నెందుకు రాజ్య రాజ్యాంగ పరిషత్కు పంపారు అనుకున్నప్పుడు వాళ్ళే నమ్మిన వాళ్ళే నిండా ముంచేసారు మిత్రులారా. నిండా ముంచితే ఏం చేయాలో అర్థం కాలేదు మిత్రులారా. మళ్ళా ఒక మేధావి, ఆయనలా చదువుకున్న ఒక అగ్రవర్ణం వ్యక్తి ఆయనను మళ్ళా ముంబై తీసుకొచ్చి మిత్రులారా, అయ్యా నువ్వు ఉండాలి ఖచ్చితంగా, నీలాంటోడు ఈ దేశానికి అవసరం, ఈ రాజ్యానికి అవసరం, ఈ ప్రజలకు అవసరం, లేకపోతే ఈ ప్రజలు పూర్తిగా భూమిలో కలిసిపోతారనేసి ఆయనను ముంబై నుంచి గెలిపించిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ మూడు రౌండ్ టేబుల్ సమావేశాల కోసము కేవలం మన కోసము అటెండ్ అయిన లండన్ పోయిండు. ఆ లండన్లో పోయినట్టు ఒక సందర్భంలో చిన్న విషయం చెప్తా మిత్రులారా, బాబాసాహెబ్ అంబేద్కర్ లండన్లో రౌండ్ టేబుల్ సమావేశాలు జరుగుతున్నాయి మిత్రులారా. ఈ దేశ రాజ్యాంగానికి సంబంధించిన అంశాలలో, రిజర్వేషన్కి సంబంధించిన అంశాల్లో పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మిత్రులారా, ఆ సంవత్సరము ముప్పై రెండు ముప్పై ఆ సందర్భంలో రౌండ్ టేబుల్ సమావేశం జరిగినప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ లండన్ పోయిండు మిత్రులారా. అక్కడ మీటింగ్ జరుగుతున్నాయి. అయితే అక్కడ ఉన్నటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్ వాళ్ళు Press conference press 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 వాళ్ళు ఉంటారు, పత్రిక పాత్రికేయులు ఏం చేశారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ను, గాంధీని, మహమ్మద్ అలీ జిన్నా మైనార్టీల కోసం మహమ్మద్ అలీ జిన్నా పోయిండు వాళ్ళ ప్రయోజనాలకు. అయితే వాళ్ళు ఏం చేశారంటే ఒక ప్రెస్ అయినా వీళ్ళ ఇంటర్వ్యూ చేద్దాం, అక్కడ భారతదేశం నుంచి వచ్చిండ్రు, వీళ్ళని అడిగి తెలుసుకుందాం ఎందుకు వచ్చిండ్రు ఇక్కడకు అని ఫస్ట్ గాంధీ గారి దగ్గరికి పోయినంట మిత్రులారా. గాంధీ గారు పది సమయం అవుతుందంట మిత్రులారా. గాంధీ గారు పడుకొని ఉన్నారంట. ఆయన సేవకులు ఏ ఎటువంటి గాంధీతో మేము రెండు ముచ్చట్లు మాడిపోతామంటే, లేదు లేదు మా సార్ వండుకున్నాడు, ఇప్పుడు మా సార్కు మేము ఎవరితో మాట్లాడి నేను వెళ్ళిపోయినా అంటే, అరే నీ అవి ఇంత జల్దీ వండుకుని పది గంటలకు కానీ పదకొండు గంటలకు మహమ్మద్ అలీ జిన్నా దగ్గరికి పోయినట్ట మిత్రులారా. మహమ్మద్ అలీ జిన్నా గారు అప్పుడు కూడా వాళ్ళు పడుకొని ఉన్నారంట. ఏమయ్యా సార్ నీతో మాట్లాడదాం వచ్చినామంటే, నేను ఇప్పుడు అలసిపోయినా, నాకు కుదరదయ్యా, చాలా అలసిపోయినా, పొద్దంతా మీటింగ్లో వచ్చినా, నేను మీతోటి ఇప్పుడు నాకు కుదరదని అంటే, అరే ఏంది ఈయన ఇట్లా లేజీగా సరే పడుకుండు గోన్లే అనేసి ఇక అంబేద్కర్ దగ్గరికి పోదామా వద్దా అనుకుని ఆయన దగ్గర కూడా పోయారంట మిత్రులారా. ఆయన దగ్గరికి కొంచెం దూరం పోయేసరికి సమయం రెండు అయిందంట మిత్రులారా. రాత్రి ఇట్లానే లేట్ అయిపోయి వాళ్ళు బాబాసాహెబ్ అంబేద్కర్ను ఉండడా లేని చూస్తే రెండు గంటలప్పుడు ఆయన పుస్తకాలు పట్టుకొని ఇంకా రాస్తూనే ఉన్నాడంట మిత్రులారా. అర్ధరాత్రి రెండు గంటలకు ఆయన పాత్రికేయుడు పోయి, ఏమయ్యా అంబేద్కర్, ఆడ మీ దేశం నుంచి వచ్చిన వాళ్ళంతా యథార్థంగా అంతోకింత జ్ఞానం ఉన్న పడుకురు, నువ్వు ఇంత తెలివి ఉన్నాడు, ఇంకెందుకయ్యా నువ్వు ఇట్లా ఇంకా అర్ధరాత్రిలో మెలుకున్నావు అంటే ఆయన ఒక మాట చెప్పినట్ట మిత్రులారా. అయ్యా ఆ గాంధీ అనేటువంటి మహాత్మ అంటే మహాత్మ మనకెందుకు మహాత్మ అవుతాడు ఎవరికి ఆయన కానీ, అయితే ఆ గాంధీ అనేటటువంటి వ్యక్తి ఆయన వాళ్ళు బలిసినటువంటి వాళ్ళు, వాళ్ళు బాగా మంచి నెయ్యితోటి మంచి పౌష్టికాహారం తినేటువంటి సామాజిక వర్గం నుంచి వచ్చిండు, బలమైనటువంటి వాళ్ళకి ఎటువంటి అవసరం లేదు ఆయన వాళ్ళ గురించి, వాళ్ళు ఆల్రెడీ మంచిగా వెలుగుతున్నటువంటి వ్యక్తులు, వాళ్ళ ఆయన ఎప్పుడైనా పండుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, నాకు సంబంధం లేదయ్యా. మహమ్మద్ అలీ జిన్నా వాళ్ళు ఒక ఐక్యతతోటి ముందుకు పోతుర్రు, వాళ్ళు ఒక ధైర్యంతో ముందుకు పోతుర్రు, వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు అభివృద్ధి చెందిన ప్రజలు, వాళ్ళ గురించి నేను ఆలోచించలేదయ్యా. నా ప్రజలు, నా జాతి ప్రజలు, నా వెనుకబడిన ప్రజలు అయ్యా, వాళ్ళు ఇంకా చీకట్లో ఉన్నారయ్యా, వాళ్ళు వాళ్ళని నేను వెలుగులోకి తీసుకురావాలంటే ఈ చీకట్లో నేను ఈ దీపాల కింద ఖచ్చితంగా చదువుకోవాలయ్యా, లేకపోతే ఈరోజు నేను పడుకుంటే నా ప్రజలు నా జాతి ఇంకా వందేళ్ళు అయినా అదే చీకటికి నెట్టబడుతుందయ్యా అని ఆ రోజు ఆ పాత్రికేయుడికి సమాధానం చెప్తే ఆ పాత్రికేయుడు ఏమనాలని అర్థం కాక ఇంత ఇటువంటి పరిస్థితులు ఉన్నాయా అనేటి ఆయన ఆ ఆశ్చర్యపోయి అక్కడి నుంచి వెళ్ళిపోయినా. అంటే బాబాసాహెబ్ అంబేద్కరు ఆయనకు నిద్ర నిద్ర ఆయన జీవితంలో నిద్ర లేదు, ఆయనకు సరైనటువంటి ఎప్పుడు తింటాడో తెలియదు. ఆయన ఆయన దగ్గర సేవకుడుగా పనిచేసినటువంటి దీన్ దయాళ్ అనేటువంటి వ్యక్తి అంబేద్కర్ దినచర్య అని ఒక బుక్ రాసిండు. ఆ బుక్ చదివితే నిద్ర మిత్రులారా ఖచ్చితంగా ప్రతి ఒక్కరి కన్నీళ్ళు వస్తాయి మిత్రులారా, మన కళ్ళ నుంచి నీళ్లు జారిపోతుంటాయి. ఎందుకంటే ఆయన నిద్రపోవడానికి టైం టేబుల్ లేదు, ఆయన పుస్తకం చదవడానికి టైం టేబుల్ లేదు. ముప్పై రెండు డిగ్రీలు ఇంతవరకు ప్రపంచంలో ఎవరు చేయలేదు మిత్రులారా. నాలుగు పిహెచ్డీలు మిత్రులారా, ఒక్క పిహెచ్డి కనీసం ఐదు సంవత్సరాలు టైం పడుతుంది. ఒక్క పిహెచ్డి చేయక ఎంతో మంది వెనుక వెనుదిరుగుతున్నారు. అటువంటి వాడు నాలుగు పిహెచ్డీలు, ముప్పై రెండు డిగ్రీలు, అరవై నాలుగు సబ్జెక్టులల్లా మాస్టరు, ఏడు భాషలు అనర్గంగా మాట్లాడి ఎవరి కోసం చేసిండు ఆయన? ఆయన ఫిఫ్టీ సిక్స్, ఆయన చచ్చిపోయేటువంటి వ్యక్తి కూడా కాదు. ఆయన మీద కుట్రలు పన్ని, కుతంత్రాలు పన్ని, ఈయనుంటే మనల్ని ఏమో చేస్తాడు, ఏమవుతుంది అనేసి ఆయన అహర్నిశలు మిత్రులారా, ఆయన రక్తాన్ని మనకు ఈరోజు మనం తినే ఆహారంగా మనకు విసిరిపోయిన మిత్రులారా. ఎలా నా బీసీ సోదరులు అనుకుంటారు, ఎలా ఆ అంబేద్కర్ జయంతి వాళ్ళు మాది వాళ్ళు మాది వాళ్ళు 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 చేసుకుంటారు అనుకుంటారు. అయ్యా మీరు గ్రహించాలి, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్ మీకు తెలుసో తెలియదు, మాకు వచ్చేది పద్నాలుగు శాతం. మేము కూడా తొంభై లక్షల మంది జనాభా ఉన్నాం తెలంగాణలో, మాకు వచ్చేది పద్నాలుగు శాతమే. బీసీలారా మీకు వస్తున్నది ఇరవై ఏడు శాతం. ఈరోజు రిజర్వేషన్ పోతే పరిస్థితులు ఏమైతే మీకే నష్టపోయేది మీరే, ఇప్పటికీ నష్టపోతున్నది మీరే. రాజకీయ అవగాహన లేక, రాజ్యాంగం మీద అవగాహన లేక, భారత రాజ్యాంగంలో ఇట్లా స్వేచ్ఛగా మాట్లాడుకుని ఒక పంతొమ్మిది ఆర్టికల్ కూడా ఇటువంటి కార్యక్రమం నేను ప్రతిదానికి మిత్రులారా ఈ బాబాసాహెబ్ ఏం చెప్పిందంటే భారతదేశంలో ఈ నలు దిశల ఏ దిశల పైన ఈ కులం అనేటువంటి హైందవ నాగపాము ఖచ్చితంగా నేను ఏందో దగ్గర కాటేస్తుందని చెప్పింది మిత్రులారా. అది ఖచ్చితంగా అది విషపాము, అది కుట్రపూరితంగా మన ఎంబడే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చేస్తుంది. వాటి విషయాల్లో మనం జాగ్రత్తగా ఉండాలని తెలియజేసుకుంటాం మిత్రులారా. ఇంకోటి బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి మాట్లాడితే చాలా ఉంది, కాకపోతే నేను ఇక సమయాన్ని దృష్టిలో పెట్టుకొని కొంచెం పాస్ట్ చేద్దాం అనుకున్నా మిత్రులారా. ఈరోజు రాజకీయం చూసుకుంటే జీవితాన్ని మనకు అంబేద్కర్ ఇచ్చిండు. ఈరోజు నా ప్రతి బీసీ, ప్రతి ఓసీ, ఎలా అనుకుండొచ్చు ఓసీలు రెడ్డిలు వీళ్ళంతా కూడా మేము గొప్పలమని, ఎవరు గొప్పలు కాదు. ఎలా ఎవరు చేసే పని మీద వాడు వృత్తి ఎక్కింది అంతే. అందరు మనుషులే, ఇక్కడ పుట్టిన ప్రతి ఒక్కడు మనిషే. వాడు వాడు చేసి ఎవరి పని మీద వాడు చెప్పులు కూడా వచ్చినాడు వాడు చర్మకారుడు అయిపోయిండు, బట్టలు కూడా వచ్చినాడు వాడు నేతకారు అయిపోయిండు, వాడు చీర వేసినాడు వాడు చాలా ఇక ఎట్లా చాకలోడు బట్టలు ఇస్తున్నాడు చాకలోడు అయిపోయిండు. ఎవడి పని మీద వాడు కటింగ్ చేసినోడు మంగళోడు అయిపోయాడు. అట్లా ఎవరి పని మీద వాళ్ళు వృత్తిపరంగా కులం వచ్చిందే తప్ప ఎక్కడ కులం అనేది వాడు అవసరం కోసం వాడు కూర్చొని తినాలి, వాడి పొట్ట బట్ట పెంచాలంటే ఖచ్చితంగా వాడి కులం అవసరం. కులం నశించినాడు దేవుడు. ఎవడన్నా ఈరోజు కులం లేదంటే మనం గుడికి పోతామా? దేవుడు లేదంటే గుడికి పోతామా? పోదామా? గుడి లే గుడి లేకపోతే వాడికి ఉపాధి అవుతుందా? వాడు పొట్ట నిండుతుందా? మీకు తెలుసా మతం ఎన్నాళ్ళు ఉంటుందో ఆ మతం ఆ మతం ఖచ్చితంగా కులాన్ని పోషిస్తుంది. ఏం రా వీడు ఇట్లా అంటున్నా అనుకోవచ్చు. మత మతమే కదా కులాన్ని పుట్టించింది. కులం కులమ మతంలో మిళితమై ఉన్నటువంటిదే కులం. ఈరోజు మనుధర్మ శాస్త్రం అనేటువంటి ఒక శాస్త్రమే కదా ఈరోజు ఆ మత మతంలో బలమైనటువంటి ఒక గ్రంథం. ఆ గ్రంథమే కదా వీళ్ళు బ్రాహ్మణులు, వీళ్ళు ఆ మహావిష్ణుకు వీళ్ళు భుజ ఈ తల నుంచి పుట్టిర్రు, వాళ్ళు మేధస్సు కలిగిన వాళ్ళు. వీళ్ళు క్షత్రియులు ఈ భుజాల నుంచి పుట్టిర్రు, వీళ్ళు బలమైన వాళ్ళు, వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళు రాజ్యపాలన చేయాలి, వీళ్ళు మేధావులు, వీళ్ళు ఖచ్చితంగా దేవుడికి దేవుడికి మళ్ళా మానవుడికి వీళ్ళు అనుసంధానకర్తలు. దర్బార్ అగరబత్తి ఉంటుంది కదా అట్లా అన్నమాట. వాళ్ళు వాళ్ళు పూజలు చేయాలి, మాకు వాళ్ళు అట్లా చేయాలి. ఇక ఈ ఈ ఇక్కడ నడుములకెంచి పుట్టినోడు ఇక వ్యాపారం చేసుకోవాలి వైశ్యులు, కాళ్ళకెంచి పుట్టినోడు శూద్రుడు. వాడేం చేయాలి? మీద మూడు ముగ్గున్నారు కదా, వాళ్ళకు గిన్నెలు కడగాలి, వాళ్ళకు బట్టలు ఉతకాలి, వాళ్ళకు నెత్తిలు కొరగాలి, ఇక వాళ్ళకి సాకిరీ చేయాలి. ఇక మాలోడు మాదిగాడు వీడు పంచముడు, అసలు వీని కళ్ళ ఉనికే లేదు, వీడు ఊరవతలి అన్నం నెట్టయ్యబడ్డాడు. ఎవడు చేసిండు, ఎవరి కోసం చేసిండ్రా అయ్యా?
ఇది ఎక్కడి తంతు? ప్రపంచంలో ఎక్కడ లేని మతము, ఎక్కడ లేని గుణం నీకు నాకెట్లున్నదరా? ఇంత మానసిక రోగులమై కరోనా కంటే దారుణంగా బతుకుతున్నాం మనము. అదొకటి ఆలోచన చేయాలి. ఈరోజు భారతదేశంలో నేను బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి లోతుగా పోతలేని సమయం లేదు కాబట్టి మాట్లాడే సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇంకా చాలా మాట్లాడుకోవాల్సినవి ఉంటాయి. ఈరోజు భారతదేశంలో ఒక మత పార్టీ, భారతదేశం అనేది ఒక లౌకిక దేశం. లౌకిక దేశం అంటే ప్రభుత్వం అనేది ఏర్పడినప్పుడు ఏ మతానికి సంబంధం ఉండకూడదు, అన్ని మతాలను సరిసమానంగా చూడాలి. ఈరోజు ఒక పార్టీ కుట్రపూరితంగా భారత రాజ్యాంగాన్ని సడలింపులు ఇప్పటికే చేసుకుంటూ చేసుకుంటూ ఒక మూడు వందల అరవై మూడు ఆర్టికల్ ప్రకారము దాదాపు నాలుగు వందల పైచీలకు మెజారిటీ వచ్చిందనుకో, అది వన్ సైడ్, ఎవడు అవుతుంది ఓటింగ్ అవసరం లేదు, వాడికి వచ్చిన నిర్ణయం తీసుకుంటాడు, రాజ్యాంగాన్ని పీకి అవతలకు పడేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈరోజు అటువంటి భారీ పెద్ద ఎత్తున కుట్ర జరుగుతున్నది. మన మెదడులో ఒక విషాన్ని జల్లుతూ చాప కింద నీళ్ళలో మన దగ్గరికి మనకు తెలియకుండానే మన లోపల మన మధ్య మనల్ని అనైక్యత పరుస్తూ ఒక ఉగ్రవాదం మన దగ్గరికి వస్తుంది. ఆ ఉగ్రవాదాన్ని మనం పసిగట్టలేమనుకో, అందులో మనం ఖచ్చితంగా నాశనం అయ్యే పరిస్థితి ఉన్నది, మన ఉనికి కోల్పోయే పరిస్థితి ఉన్నది. ఏమవుతుందా రాజ్యాంగం పోతే, ఏమైతుందా రిజర్వేషన్లు పోతే అనుకుంటారా? రిజర్వేషన్లు ఉన్నందుకే ఈరోజు ramvilas మూడు డిగ్రీలు చదివిండు, ఒక బిఏ చదివిండు, ఒక బీఎడ్ చదివిండు, ఒక ఎంఏ చదివిండు. నేను నా నా సొంత నా తల్లిదండ్రుల కష్టార్జితంతో కొంతవరకు మాత్రమే నా ఖర్చులు మాత్రమే పెట్టుకోవాలన్నా. నేను చదివిన ప్రతి పైసలు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్లో నేను చదువుకున్నాను. ఖచ్చితంగా ఆ రిజర్వేషన్ కోసం నేను పోరాటం. ఎందుకంటే నాలాంటి చదువుకోని పరిస్థితి లేనోడు రేపు పొద్దుగాల ఖచ్చితంగా ఈ స్థాయికి నాలా చదువుకోవాలి, నాలా జ్ఞానాన్ని పొందాలి. నాకు ఉపాధికి నాకు ఎన్నో మార్గాలు ఉన్నాయి, ప్రభుత్వ ఉద్యోగమే కాదు, కానీ జ్ఞానాన్ని జ్ఞానం అనేది నాకు ఒక వ్యక్తిత్వాన్ని ఇచ్చింది, నాకు శీలాన్ని ఒక శీలాన్ని ఇచ్చింది, నాకు ఒక నైతికతని ఇచ్చింది. దాన్ని నేను చంపుకొని బతకలేను. ఖచ్చితంగా ఈ జ్ఞానం అందరి మెదల్లో పోవాలి. ఈ భారత రాజ్యాంగం అనేది రక్షించబడాలి. ఆ రక్షించాలంటే మనమేం చేయాలి? బాబాసాహెబ్ అంబేద్కర్ మన కోసం ఏం చెప్పి ఓటు ఎందుకు ఇచ్చిండు? మనల్ని ఈ రిజర్వేషన్లకు మాత్రమే పరిమితమయ్యి ఉద్యోగాల కోసం కొట్లాడి ఉద్యోగాలు పొంది మన వరకు మనం బతకమని ఇచ్చిండా? నీ కోసం బతికితే నీలో నువ్వు ఉండిపోతావు, జనం కోసం బతికితే నువ్వు నిత్యం జనంలో నిల్చుంటావని చెప్పిండు. మరి మనం ఎవరి కోసం బతుకున్నాం? మన కోసం ఒక్కడు బతికిపోయి ఇంతమందికి వెలిగించిండు, కొన్ని కోట్ల మందికి వెలుగునిచ్చిపోయిన బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కడే. మరి ఈరోజు వెలుగు పొందిన కోట్ల మందిని మనమేం చేస్తున్నాం? నాకెందుకు వాడేం చేస్తే నీకెందుకు, నాకే నాకే వాడు వాంతో నాకెందుకు, నీతో నాకెందుకు అనేటువంటి ఒక స్వార్థపూరితమైనటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఒక మానసిక రోగానికి మనం లోబడిపోతున్నాం. జాగ్రత్తగా ఆలోచించండి. మనం ఎప్పుడైనా నువ్వు నేను అనుకుంటే మనం ఏ సాధించలేం. మనం అందరం ఒక్కటి, మనం అందరం ఈ ఊరంతా నై ఒక ఐక్యత ముందుకు పోతే ఒక రాజకీయంగా ఏదైనా సాధించుకోగలుగుతాం, ముందుకు తీసుకోగలుగుతాం. సరే, ఈ అంశాలను పక్కకు పెట్టి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మిత్రులారా, గొప్ప నిర్ణయంగా ఈరోజు మనం దీన్ని తీసుకుపోయినాం. ఈ పరిస్థితులు గ్రామంలో అందరి దృష్టికి పోవాలి. ఈ వచ్చే కార్యక్రమంలో పెద్దలకు రెండు నిమిషాలు. ఓకే మిత్రులారా, సమయం లేదు కాబట్టి ఒక రెండు నిమిషాలు ఇక అయిపోయింది మిత్రులారా, రెండు మాటలు మాట్లాడతా. మిత్రులారా, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి, గ్రామాన్ని ఉద్దేశించి ఒక రెండు ముచ్చట్లు చెప్తా మిత్రులారా. ఈ గ్రామంలో మిత్రులారా, ఒక విషయం ఏంటంటే మనం ఐక్యంగా ఉంటేనే ఏదైనా సాధించగలుగుతాం. నువ్వు నేనా నువ్వు నేనా అని ఏలెత్తి చూపించుకుంటే నిజంగా మనం నాశనం. అంత కొంచెం ముందుకు పోతున్నాం. ఈరోజు నువ్వు నేనా అని
మన వ్యక్తిగత అంశాలను సామాజిక సామా
మిత్రులారా, మనం అందరం, నేను నా ఉద్దేశం ఏంటంటే నువ్వు నేను అనేటువంటి అంశాల్లో కాకుండా మన ఉమ్మడిగా రాజకీయ ఎజెండాలు ఎన్నున్నా, రాజకీయ ప్రయోజనాలు ఎన్నున్నా అవన్నీ గ్రామ అభివృద్ధికి మాత్రమే పాటుపడాలి.
అందరం
వ్యక్తిగత వ్యక్తిగత ప్రయోజనాలను మీరు ముందరికి తీసుకురాకండి. మీరు ఏమనుకున్నా నేను కొన్ని గమనిస్తున్నా, చూస్తున్నా గత కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని రోజుల నుంచి వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఈ రో ఈ ఊరు ముందరికి పోతుంది.
పర్వాలేదు,
ఈ ఊళ్ళో ఒక్క లీడర్ కూడా సామాజిక పరిపక్వతతోటి పనిచేసేటువంటి లీడర్ నేను ఇంతవరకు చూడలేకపోతున్నా. ఖచ్చితంగా అటువంటి లీడర్స్ కావాలి. యువత, మీకు కూడా ఒక సూచన చేస్తున్నా, రాజకీయాల్లో మనం చదువుకున్నోడు యాక్టివ్గా లేని రోజులు చదువుకున్నాడు ఖచ్చితంగా వాడిని బానిసగా ఎంచుతాడు, ఖచ్చితంగా వాని అవసరాలకే యూజ్ చేసుకుంటాడు. మనం అదే విధంగా బతకపోతున్నాం, పరిస్థితులను అవగాహన చేసుకున్నాం. ఖచ్చితంగా మనం కూడా ఎన్ని మన ప్రాథమిక హక్కులు తెలుసు, మన రాజకీయ హక్కులు తెలుసు, మనకు అన్ని తెలిసిన రాజ్యాంగాన్ని అవగాహన చేసుకున్న మనం ఎందుకు ఉండాలనేది ఆలోచన చేసుకొని మనం ముందరికి రావాలి, యాక్టివ్గా ఉండాలి.
రాజకీయంగా దూరంగా
పెద్దలందరూ ఇట్లాంటి సమిష్టి సమిష్టిగా మాకు సహకరించాలని నేను కోరుకుంటూ కొన్ని సూచన సమయాన్ని దృష్టిలో పెట్టుకొని గ్రామాభివృద్ధికి సంబంధించి మా వరకు సంబంధించి మా వెనుకబాటుతనంలో కొన్ని మాకు కొన్ని అవరోధాలు జరిగించాలంటే మాకు
సహకారం ద్వారా అవరోధాలు ఉన్నాయి, అవసరాలు ఉన్నాయి, తీర్చాలంటే
పెద్దలు
ఖచ్చితంగా
కొన్ని కొన్ని ఆలోచించుకోవాలని.
పెద్దలకు ఏమైంది వేరే వేరే ఉంది కదా. ఓకే మిత్రులారా, రెండు నిమిషాలు అయిపోతుంది. నేను అంటే కొన్ని సూచనలు అంటే సలహాలు పెద్దలు ఉన్నారు కాబట్టి సమాజంగా ఎదిగిన వాళ్ళు, రాష్ట్ర స్థాయిలో రాజకీయాలు చేసిన వాళ్ళు గ్రామ అభివృద్ధిలో ముందుకు తీసుకుపోండి. ఈ యొక్క వికారాబాద్లో మనది ఒక పెద్ద గ్రామం. ఈ గ్రామం ఈ గ్రామానికి సంబంధించిన అభివృద్ధిలో అక్షర జ్ఞానాన్ని అందించండి. మాకు ఒక గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయాలని నేను గతంలో ఎవరు ప్రస ఆయన ఆనంద్ కుమార్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేను సీనన్న తీసుకుపోయి ఆయనను కలిసి నేను ఒక మెమో మెమోరాండం చేసాం. ఆమె సత్య మేడం వస్తే కూడా మేము యువకులం అందరం పోయి అక్కడికి వాళ్ళని అయినా ఇంతవరకు, ఎందుకంటే ఇప్పుడు రాజకీయ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అటువంటి ఆలోచన మీకు ఇవ్వాలని చేస్తున్నా. ఈ ఊళ్ళో అక్షర జ్ఞానం లేదు, పిల్లలు చాలా వెనుకబడిపోతున్నారు కాబట్టి ఒక గ్రంథాలయం ఈ ఊరికి సంబంధించిన గ్రంథాలయం ఏర్పాటు చేసి బీసీ కమ్యూనిటీ వాళ్ళు ఒకటి ఉంది, దానికి సంబంధించినటువంటి కూడా దాన్ని పెద్దలు గౌరవనీయులు దాన్ని తొందరగా పూర్తి చేసి అక్కడ కూడా ఒక మినీ గ్రంథాలయం, అక్కడ ఒక న్యూస్.